నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. జస్టిస్ శేఖర్ కుమార్ యాదవ్, అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి. ఈయన మొన్న ఆదివారం విశ్వ హిందూ పరిషత్ వాళ్ళ ప్రోగ్రామ్కి ఒకదానికి వెళ్ళాడు. ఆ ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు ఆయన చేసిన వ్యాఖ్యలు చాలా వివాదాస్పదం అయ్యాయి. అది యూనిఫామ్ సివిల్ కోడ్ మీద విశ్వ హిందూ పరిషత్ వాళ్ళ ఏదో మీటింగ్ పెడితే వెళ్ళాడు. అక్కడ వరకు కరెక్ట్. ఆయన తాను న్యాయాధికారిగా ఉన్నాను అన్న విషయం కూడా ఆయనకి జ్ఞప్తిలో ఉంది, ఉండి కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ఏమని అంటే, పర్టికులర్గా ఇక్కడ హిందువులు మెజారిటీ ఉన్నారు, మెజారిటీ సంఖ్యాకులు ఏది నిర్ణయిస్తే అదే చట్టం అవుతుంది అని చెప్పి ఒక మాట చెప్పాడు. వాస్తవానికి అట్లా జరగకపోయినా ఆయన మాట అన్నాడు. That is one. Second, కట్టా ముల్లా అంటే కొంతమంది ముల్లాలు చాలా, అంటే దాన్ని ఏమంటారంటే చాలా అగ్రెసివ్గా ఉండి మిగిలిన ఇస్లామిక్ దీన్ని చేస్తున్నారు, ప్రోత్సహిస్తున్నారు అనే అనే దృక్పథంతో ఆయన మాట్లాడుకొచ్చాడు. వీళ్ళ వల్ల దేశానికి, దేశ భద్రతకి ప్రమాదం అని. ఇది రెండోది. మూడో పాయింట్ ఏమంటే బహుభార్యత్వం. ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమోదయోగ్యం కాదు. ఒకళ్ళకి నలుగురు నలుగురు భార్యలు, ఎక్కువ మంది పిల్లలు, ఇది ఎంతకాలం ఇలాగా అని అదొక పాయింట్. ఇంకొక మాట ఏం చెప్పుకోవచ్చంటే ఆయన వీటన్నిటికీ మించి అంటే ఆయన దీంట్లో ఈ ఇస్లాం ఇది uniform civil code uniform civil code ఖచ్చితంగా వస్తుంది, అమలు అవుతుంది. ఈ నాలుగు పాయింట్లు చెప్పుకొచ్చాడు. వాస్తవానికి తాను పొజిషన్లో అంటే ఏ అధికారి అయినా సరే ఒక పదవిలో ఉన్నప్పుడు కొన్ని పరిమితుల మించి కొన్ని పరిమితులకి దాటి మాట్లాడడం కుదరదు. ఈవెన్ పొలిటీషియన్స్ కూడా కొన్ని పరిమితులు దాటి మాట్లాడడం కుదరదు. సమ్హౌ ఆయన ఎందుకు మాట్లాడాడు, ఎలా మాట్లాడాడో తెలియదు, కానీ దాని మీద మాట్లాడేసాడు, అయిపోయింది. ఇప్పుడు అది దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతోంది, అయింది. That is one. రెండోది, ఆయన మీద శ్రీనగర్ లోక్సభ సభ్యుడు రహ్ముల్లా, ఆయన రహ్ముల్లా మెహదీ, ఆయన పార్లమెంట్లో ఇంపీచ్మెంట్ మూవ్ చేయాలని డిసైడ్ చేశాడు. He is making that efforts. దీనితో పాటు సుప్రీంకోర్టు అలహాబాద్ హైకోర్టుని ఒక రిపోర్ట్ పంపమని చెప్పింది దీనికి సంబంధించి. ఆయన అసలు ఏ వ్యాఖ్య అంటే పేపర్లో వచ్చిన వార్తలు ఇవన్నీ వేరు, but in any cases usually the higher officials will seek a report from the concerned authorities, concerned department. So వాళ్ళని ఇది చేయమని అడిగారు. సో బహుశా నేను కూడా ఒక నాలుగైదు రోజుల్లో వారం రోజుల్లో వాళ్ళు రిపోర్ట్స్ పంపుతారు. ఎంత టైం ఇచ్చారు ఏమిటి తెలియదు కానీ but they will send the report. అంటే వాస్తవానికి ఆయన పూర్తిగా విశ్వ హిందూ పరిషత్ యాక్టివిస్ట్గా లేదా బీజేపీ యాక్టివిస్ట్గా మారిపోయి మాట్లాడాడు. కానీ ఎప్పుడైనా ఇటువంటి వాళ్ళు మాట్లాడాల్సి వచ్చినప్పుడు వాళ్ళు అంటే వాళ్ళని అక్కడికి ఎందుకు పిలిచారు? Because you are judge, అందుకని నిన్ను పిలిచారు అక్కడికి. Yes, you may have a positive opinion towards Hinduism or whatever it is, but you have some limitations to speak. పరిధి దాటి మాట్లాడితే అది ఇబ్బంది అవుతుంది. పరిధి దాటి మాట్లాడితే ఎవరికైనా ఇబ్బంది అవుతుంది. Even prime minister will face it, chief ministers will face it, and he is a judicial officer officer and he's a government employee. Being a government employee ఆయన కొన్ని పరిమితుల గురించి పరిమితులలోనే పరిమితుల పరిధిలోనే మాట్లాడితే బాగుండేది. ఆయన నిజంగా చెప్పదలుచుకుని if he's this much open, probably ఆయన కనుక ఆయన పదవికి రాజీనామా చేసి బయటకు వచ్చి ఇది మాట్లాడితే ఇంకా గౌరవం, ఆయన గౌరవం పెరిగేది. ఇప్పుడు ఏమైంది? He become target for someone. And అంటే ఇలాగా ఒక అభిప్రాయం ఉన్నవాళ్ళు ఓపెన్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే they are become targets and you are not suppose to see. ఎంతమందిని మన చోటల్లో లెఫ్టా రైటా ఇంకోటా అని కాదు, కానీ if you are in a position you have to control what you speak. If not, it will damage not only your this one but also the other side. ఇప్పుడు ఈ ఎంబ్రాస్మెంట్ రేపొద్దున విహెచ్పి కూడా ఉంటుంది. విహెచ్పి మీటింగ్ అంటే ఇవి ఎలా ఉంటాయంటే it is creating a distance between who invited you as well as for you. ఇప్పుడు ఈయన్ని ఆ కార్యక్రమానికి ఆహ్వానించిన విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కూడా ఒకటి రెండు చోట సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. ఎస్, ఈ పరిస్థితిని కల్పించడం ఎట్టి పరిస్థితిలోనూ ఎవరికీ వాంఛనీయం కాదు. If you are asked to come attend as a speaker, you have to speak within the parameters of that issue. If not, it will create several issues, several problems. అవధానం.